మనకు వచ్చేసి టైర్ పంక్చర్ అయింది, హౌసింగ్ టైర్ బయటిది.
సో ఒక విలేజ్ దగ్గర అయితే అశోక్ లేలాండ్ దిగబడ్డది అనమాట. అది దిగబడడం వలన అక్కడ ఒక ట్రక్ ఆగింది, మన ట్రక్ ఆగింది, ఆ మధ్యలో ఉన్న ఒక ట్రక్ ఆగింది, ఇంకా రెండు మూడు కార్లు కూడా ఆగిన ఉండే. కాకపోతే వాటికి ఏదో రకంగా స్పేస్ ఇచ్చి మనం అయితే పంపించేసినాం వాటిని. మన ఈ పెద్ద వెహికల్స్ కాబట్టి పోవడం కష్టమైంది. అది కూడా కరెక్ట్గా సెంటర్లో అయిపోయిన ఉండే. ఇప్పుడు మిడ్ నైట్ మనకు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. కలిసి తలా చేసి ఆఖరికి అయితే అశోక్ లేలాండ్ని బయటికి తీసినాము. దాన్ని బయటికి తీసి మనం అయితే ఇక బయలుదేరినాం అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి నూట యాభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ప్రజెంట్ మనము మహబూబాబాద్కి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీ ఒకటి ముప్పై ఐదు అయితే అవుతుంది నైటు.
ఇప్పుడే వాన చినుకులు స్టార్ట్ అవుతున్నాయి.
వర్షం కూడా స్టార్ట్ అవుతుంది, మెల్లమెల్లగా చినుకులు అయితే పడుతున్నాయి. ఒకవేళ భారీగా వర్షం పడేటట్టుగా సూచనలు ఏమైనా ఉంటే గానీ మనం ఇక్కడనే బండి ఆపుకొని ముందర ఒక టోల్ గేట్ దగ్గర ముందర ఒక పది కిలోమీటర్ల తర్వాత మనకు ఒక టోల్ గేట్ అయితే వస్తుంది అనమాట.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వస్తే అక్కడ టోల్ గేట్ దగ్గర బండి ఆపుకొని వండుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతాం. మనకు పొద్దుగాల పది గంటల లోపు అయితే బండి పెట్టమని చెప్పారు. లెఫ్ట్కి వెళ్తేనేమో భద్రాచలము ఇల్లందు హైవే అనమాట అది. సో మనం రైట్కి వెళ్తున్నాము. టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. అవతల కూడా వెహికల్స్ ఉంటాయి మనకు. మనం ఒకవేళ నైట్ టైం బండి ఆపుకోవాలని అంటే ఒకటి టోల్ గేట్స్ దగ్గర, లేదంటే ఏదైనా డాబాల దగ్గర, లేదంటే పెట్రోల్ బంకు. ఇవి కాదని చెప్పేసి మనము రోడ్డు దగ్గర స్పేస్ ఉంది కదా ఇక్కడ సైడ్ కాపుకొని వండుకుంటా అదేదని అనుకుంటే అది మనకే ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఎక్కడ ఎప్పుడు ఎవరు ఏ ఎట్లుండేది తెలియదు. డీజిల్ దొంగతనాలు, యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇట్లనే నైట్ టైము ట్రిప్ అర్జెంట్ ఉందని చెప్పేసి నైట్ టైం జర్నీ చేసుకుంటూ వచ్చే వాళ్ళు కొందరు ఉంటారు. సో వాళ్ళు నిద్ర మబ్బులో జర చూసుకోక కొంచెం ముందరకు వస్తే కానీ యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. పోనీ అలారం అయితే పెట్టుకొని మనము కనీసం రెండు గంటలు మూడు గంటలు రెస్ట్ తీసుకొని పొద్దుగాల ఐదు గంటలకు అయితే బయలుదేరుతాము. ఈ టోల్ గేట్ దగ్గర నుంచి మనకు ఈజీగా ఒక వంద కిలోమీటర్లు దూరం అయితే ఉంటుంది. మొత్తానికైతే మనం టోల్ గేట్ కాడ నుంచి అయితే బయలుదేరినాం అనమాట. అక్కడ బయలుదేరేటప్పుడు మన పెద్ద మనిషి అయితే వండుకొని ఉండే, అందుకని చెప్పి వీడియో తీయడానికి అయితే కుదరలేదు. నేనే లేచి టైర్లు చెక్ చేసుకొని బండి అయితే తీసిన. సో నైట్ బాగా లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పి ఆయన అయితే వండుకొని ఉండే. సో ఇందాకనే లేచిండు ఆయన కూడా. మనకి టోల్ గేట్ కాడ నుంచి అయితే మనకు అన్లోడింగ్ పాయింట్ ఒక వంద కిలోమీటర్ల దూరం అయితే ఉంది. మార్నింగ్ నాలుగైదు గంటలకు లేచి బయలుదేరదాం అనుకున్నాం. మనం ప్రతిసారి కూడా బయలుదేరదాం అనుకున్న టయానికి అయితే లేచి అయితే బయలుదేరట్లేదు. సో ఎంతకైనా అది మనకైతే మంచిదే, ఎందుకంటే ఫస్ట్ మనకు నిద్ర ఇంపార్టెంట్ కాబట్టి మనమైతే రెస్ట్ తీసుకొని మరి బయలుదేరుతున్నాం. సో పెద్ద ఆలస్యం అయితే ఏం కాలేదు. అన్లోడింగ్ పాయింట్కి అయితే మనము బయలుదేరుతాము మ్యాక్సిమము.
అక్కడ ట్రక్ ఉందా?
ఇట్లా సైడ్ తీసుకున్నా ఆ బండి పక్క పంట
ఆ బండి పక్క పొట్ట ఏం కనిపిస్తుంది ఇక్కడ? ఇది మొత్తం చీక ఈ రకంగా ఉంది, కనిపిస్తలేదు.
బాగుందా? అంతా
నిజంగానే కాదు. ఎట్లుందంటే
ప్రజెంట్ మనము సూర్యాపేట దగ్గరలో ఫ్లైఓవర్ కింద అయితే బండి ఆపినాము. కొంచెం ముఖం కడుక్కొని ఇంత ఛాయ్ తాగి, ఛాయ్ కానీ టిఫిన్ కానీ ఏదైనా చేసి బయలుదేరదామని చెప్పి అయితే ఆపినాం బండి. సో మనకు బాగా లేట్ అయిపోతుంది, మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవాలి తొందరగా. దా దా
Hyderabad to Vijayawada highway fly fly flyover road అనమాట. ఇక్కడ ఖమ్మం, కొత్తగూడెం, భద్రాచలం. అక్కడ బోర్డు కూడా ఉంది చూడు. లెఫ్ట్ తీసుకుంటే ఖమ్మం, భద్రాచలం అని
పోయింది బోర్డు పోయింది.
పాత రోడ్ అనమాట. అప్పుడు ఇక్కెళ్ళే పోయేది. మనకు వచ్చేసి టైర్ పంక్చర్ అయింది, హౌసింగ్ టైర్ బయటిది. ఎట్లా చేస్తాం, ఏం చేస్తాం, మొత్తం వర్షం పడ్డది, బురద బురద ఉంది. పంక్చర్ కొట్టుకాడికి అయితే తీసుకొచ్చినాం కానీ ఎట్లా చేయాలా ఏం చేయాలా, బురద బురద ఉంది. మనం వెళ్ళాల్సిన ఫ్యాక్టరీ ఇంకో పది కిలోమీటర్లు ఉంది. వాన పడ్డదన్న మొత్తం ఇదంతా ఎట్లా చేయాలో చెప్పు, జాకి కూడా దిగుతుంది అని అంటుండు పంక్చర్ కొట్టు అతను. ఇది మొత్తం వాన పడుతుంది, ఇప్పుడు కూడా ముసురులాగా వస్తూనే ఉంది వాన.
ఫ్లైఓవర్ ఎక్కి పది కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత నేనైతే పండుకుని ఉండే. ఎందుకంటే నైట్ టోల్గేట్ దగ్గర పండుకునేసరికి మూడు అయిన ఉన్నది. మళ్ళీ ఆరు గంటలకే లేచి నేనైతే సూర్యాపేటకు దగ్గరలో ఫ్లైఓవర్ వరకు అయితే బండి తీసిన. ఆ ఫ్లైఓవర్ దగ్గర నుంచి మన పెద్ద మనిషి అయితే బండి తీసుకొని ఆయనని నాన్ స్టాప్గా డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చిండు. అన్లోడింగ్ పాయింట్కు దగ్గరలో ఒక పది కిలోమీటర్ల దగ్గరలో బండి పంక్చర్ అయిన ఉన్నది. సో నన్ను నిద్ర లేపకుండా ఆయననే పంక్చర్ చేయించుకొని అయితే అన్లోడింగ్ పాయింట్కి వచ్చిండు అనమాట. వచ్చిన తర్వాత మనకు వర్షం పడ్డ కారణంగా బండి అయితే అన్లోడ్ చేయలేదు. వెయిట్ చేయించి చేయించి మనకు నైటు అయితే అన్లోడ్ చేస్తారు బండిని.
మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. బండి అయితే అన్లోడింగ్ అయిపోయింది. మనం ఇప్పుడు బయటకు అయితే వెళ్ళిపోతున్నాము.